మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని కాచవాని సింగారం మెయిన్ రోడ్డు పైన మహిళలు ధర్నా నిర్వహించారు. కాచవాని సింగారం గ్రామంలోని మహేశ్వరి నగర్ కాలనీ వాసులు గత ఏడాదిగా నీళ్ల సమస్యతో బాధపడుతున్నా ఎవరూ పట్టించుకోవటం లేదని గ్రామస్తులు, మహిళలు ఖాళీ బిందెలతో వార్డు కార్యాలయం దగ్గర మెయిన్ రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. గ్రామస్తులు మున్సిపల్ అధికారులకు 6 నెలల నుండి ఫిర్యాదులు చేసినా మున్సిపల్ అధికారులు పట్టించుకోకుండా చోద్యం చూస్తున్నారు. ఇక్కడ Bisleri water plant Maheshwari colony దగ్గరలో ఉన్న హెచ్ఎండిఏ వెంచర్లో విచ్చలవిడిగా బోర్వెల్స్ వేయటం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి వాటర్ రావటం లేదు. వాటిని అరికట్టి మాకు మున్సిపల్ ద్వారా నీరు సరఫరా అయ్యే విధంగా చూడాలని మున్సిపల్ ఏఈ మహిపాల్ వచ్చి మీకు నీటి సమస్య పరిష్కారం చూపుతారని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. ఈ ధర్నాలో స్థానిక బీజేపీ సీనియర్ నాయకుడు కోటగిరి ప్రపంచన్ గౌడ్ మద్దతు తెలిపారు.
మొత్తం వీకర్ సెక్షన్ అది. వీకర్ సెక్షన్ లో ట్యాక్సీలు, ఇంటింటికి ట్యాక్సీలు వసూలు చేస్తున్నావు. ఇప్పటి వరకు నువ్వు పోచారం మున్సిపాలిటీలో ఎప్పుడైతే కాచవాని సింగారం విలీనమైందో ఇప్పటి వరకు వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, లైట్లు లేవు. లైట్లు కూడా పరిస్థితి అంటే మన కమిషనర్ ఎందుకు ఉన్నది? ఇప్పటి వరకు చూడనా, ట్యాక్సీలకు ట్యాక్సీ కట్టకపోతే 10 సార్లు తిరుగుతున్నారు బిల్ కలెక్టర్లు. మైకులు ఇప్పుడు ట్యాక్సీలు వసూలు చేస్తున్నప్పుడు మాకు కనీస సౌకర్యాలు ఎందుకు?
మీరు ట్యాక్సీలో కట్టకుండా ఉండాలి.
ట్యాక్సీ ఇప్పుడు ఇంకోటి ఇక్కడ బిస్లరీ కంపెనీ ఉందన్న, 1750 ఫీట్లు వేసిరు ఒక్కొక్కటి బోరు, రెండు బోర్లు వేసిరు. ఇప్పుడు జనాలకేమో వాటర్ లేదాడ, ఈడేమో సొమ్ము చేసుకుంటుండ్రు నీళ్ళు అమ్ముకొని. మేము తాగడానికి నీళ్ళు ఇరే నాయన, బాత్రూమ్ పోదామన్నా నీళ్లు లేవు కాలనీలో. 2 రోజులకు 3 రోజులకు ఒక్కొక్క ట్యాంక్ పంపిస్తారు. ఆ ట్యాంక్ ఎంత మందికి సరిపోతుంది?
ఇప్పుడు ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎక్కడ నుండి వచ్చే వాటర్?
గ్రామ పంచాయతీ బోర్లే ఉండే అప్పుడు. బోర్లే ఉండే. ఇప్పుడు బోర్లన్నీ ఎండిపోయి. నిన్న కమిషనర్ గారికి ఫోన్ చేసినాము. కమిషనర్ ఏమంటున్నా అంటే మాకు సంబంధం లేదు, అది ఏఈ గారికి ఫోన్ చేయరు అని చెప్పి కమిషనర్ సహాయంగా నాకు డైరెక్ట్ ఏఈ నెంబర్ పెట్టిండు.
బరాబర్ ట్యాక్సీలు కట్టించుకుంటున్నారు. మరి మాకు నీళ్ళు ఇవ్వకపోతే మేము ట్యాక్స్ ఎట్లా కట్టాలి?
ఇగో కమిషనర్ గారు ఏఈ నెంబర్ పెట్టిండు. మళ్ళీ కమిషనర్ కు సంబంధం లేదా ఇది?
కమిషనర్ లేకుండా ఎట్లుంటుంది సంబంధం?
మళ్ళీ కమిషనర్ నాకు సంబంధం లేదని ఏఈ నెంబర్ పెట్టిండు. మీరే చూడండి, టైం చూడండి, డేట్ చూడండి.
ఏఈతో మాట్లాడారా?
ఏఈ తోటి కూడా మాట్లాడినా. ఏఈ ఏమంటుండు, నీళ్ళు ఎండిపోయినాయి అని అంటుండు. నీళ్ళు ఎండిపోయినప్పుడు నువ్వు కొత్త కొత్త కాలనీలకు పర్మిషన్ ఎందుకు ఇస్తావు? ఒక్కొక్కడు 40 40 50 50 బోర్లు వేసిరు, బిజినెస్ చేసుకుంటారు. ఇది ఉన్నదే వీకర్ సెక్షన్. ఇప్పుడు వీళ్ళందరూ మనిషికి 1,00,000 రూపాయలు పెట్టి బోర్ వేసుకోవచ్చా? మనిషికి 1,00,000 రూపాయలు బోర్ వేసుకునేటోళ్ళు మహేశ్వర్ కాలనీలు ఎందుకుంటారన్న? గవర్నమెంట్ క్వార్టర్స్ అదంతా. కమిషనర్ రావాలి, మాకందరికి హామీ ఇవ్వాలి. ఖచ్చితంగా ఆ బిస్లరీ వాటర్ ప్లాంట్ ఏదైతుందో ఆ బిస్లరీ వాటర్ ప్లాంట్ పైన చర్యలు తీసుకోవాలి.
కొత్త ఏదైనా హెచ్ఎండిఏ వెంచర్, ఏ వెంచర్ ఉన్నా కూడా ఆ హెచ్ఎండిఏ వెంచర్ పరిధి ఏంటంటే వాళ్ళకు ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసుకొని వాటర్ ట్యాంక్ నుంచి వాళ్ళకు వాటర్ ఏర్పాటు చేయాలి. అది మాత్రమే చేసుకోవాలి.
నా పేరు షమీము. మేము 80 గజాల ఎర్ర క్వార్టర్స్ నుంచి ఉన్నాం. మేము దాదాపు మాకు 6 నెలల నుంచి మంచినీళ్ళు లేదు. మంచినీళ్ళు అయితే ఒక సంవత్సరం అయిపోయింది. ఉప్పు నీళ్ళు అయితే 6 నెలల నుంచి నీళ్ళే లేదు మాకు. ఎంత ఇబ్బంది పడుతున్నాం. ఆడోళ్ళు మొత్తం బిందెలు తీసుకొని అటు ఇటు తిరుగుతుండ్రు. ఏడ నీళ్ళ సమస్య కొంచెం కూడా లేదు మాకు. కరెంటు లేదు మాకు, స్తంభాలు లేవు మాకు, పాములలా తేలల్లా ఉంటున్నాం. మాకు ఏం లేదు మాకు. నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఈ అందరు ఆడోళ్ళకి ఎంత ఇబ్బంది నీళ్ళకి అవుతుంది. అందు గురించి ఇప్పుడు ధర్నా. మంచి నీళ్ళు అయితే సంవత్సరం 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు ఉప్పు నీళ్ళు అయితే మొత్తానికి 6 నెలలు అయింది, మాకు నీళ్ళే లేదు మాకు. మా పరిష్కారం ఏంది? మాకు ఉండాలి, సావాలి, ఏం చేయాలి మేము? ఆడోళ్ళు ఎంత అని చేయాలి? నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? మాకు మస్తు ఇబ్బంది నీళ్ళ గురించి అవుతుంది. గ్రామ పంచాయతీకి పోతే మున్సిపల్ అక్కడ పొమ్మంటారు. మున్సిపల్ అయి కూడా గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు కూడా ఏం చేస్తలేరు. పోచారం పొమ్మంటారు. ఏం చేయాలి మేము? పోచారం పోయి ఈయన ధర్నా చేసినాం. మాకు ఏదో ఒకటి పరిష్కారం ఇప్పుడు కావాలి మాకు నీళ్ళది మాకు. Thank you sir.
Sir, 5 నెలల నుంచి ఉప్పు నీళ్ళు రావడం లేదు. 6 ఏండ్ల నుంచి మాకు మంచి నీళ్ళు లేవు. మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు సార్. మా దగ్గర ఎవరికి ఏ కంప్లైంట్ ఇచ్చినా మమ్మల్ని ఒక మొత్తం తీసేసేసారు మమ్మల్ని అక్కడ. ఒక మున్సిపల్ వాళ్ళకి చెప్పాము, ఇక్కడ గ్రామ పంచాయతీలో లెటర్స్ ఇచ్చాము, పోచారం వెళ్ళి కూడా కంప్లైంట్ ఇచ్చాము సార్. కానీ ఇక్కడ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అక్కడ డ్రైనేజీ లేవు మాకు, ఒక బస్సు లేదు, ఒక రోడ్డు కరెక్ట్ లేదు. బిస్లరీ చేయబట్టి ఇప్పుడు మాకు ఆ నీళ్ళ సమస్య ఎన్నేళ్ళు లేనిది ఇప్పుడు బోర్ ఎండిపోయింది సార్. ఒక 2 ఏళ్ళ నుంచి సమస్యకు చాలా తక్కువ ఇస్తున్నాం మేము ఇక్కడ. వాళ్ళ మున్సిపల్ వాళ్ళకి ఎందుకు ఊడ్చట్లేదు అని చెప్తే మీరు అక్కడ పోయి చెప్పుకోండి కంప్లైంట్. ఇప్పుడు గ్రామ పంచాయతీకి వచ్చి మీరు ఎన్ని వేల ట్యాక్సులు కడుతున్నారమ్మా మాకు అని వాళ్ళు మమ్మల్ని నిలదీస్తున్నారు.
ఎవరన్నారు అది?
లోపల సెక్రటరీ వాళ్ళు.
సెక్రటరీ ఎవరు పేరు?
శేఖర్ సార్.
శేఖర్.
మీరు ఎన్ని వేల ట్యాక్సులు కడతారని లాస్ట్ ఇయర్ వస్తే ఇదే మాట మాట్లాడారు, ఈసారి వస్తే ఇదే మాట మాట్లాడారు. బోర్లు ఎండిపోయినాయి, ఎవరు పట్టించుకోవట్లేదు. కాళ్ళుగా ఒక్క బోర్ ఉంటే దానికి ఎంతో మంది గొడవలు పెట్టేశారు. ఇప్పుడు కరెంట్ వాళ్ళు కరెంట్ కట్ చేసిర్రు.
మీరు కంప్లైంట్ చేశారా కమిషనర్కి?
చేశాం సార్ కంప్లైంట్. పోయి లాస్ట్ ఇయర్ లెటర్లు ఇచ్చాము, ఈ సంవత్సరం కూడా లెటర్లు ఇచ్చాము మేము.
ఏమన్నాడు కమిషనర్? ఏమన్నాడు?
కమిషనర్ అసలు ఏం స్పందించట్లేదు కదా సార్. వెళ్ళి మా దగ్గర నుంచి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. మగవాళ్ళు వెళ్తున్నారు, కంప్లైంట్ ఇస్తారు, కానీ స్పందించట్లేదు. ఇచ్చి ఇచ్చి ఏమన్నా అంటే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అన్న కాడికి మాట్లాడేస్తున్నారు మమ్మల్ని. ఇక్కడికి వస్తే ఇవాళైతే ఇక్కడికి వస్తే మమ్మల్ని అలానే సంబంధమే లేదంటున్నారు మాకు. మరి మేము ఎక్కడ వెళ్ళాలి? మాకు ఇప్పుడు కమిషనర్ జలమండలి నుంచి వస్తారా, కమిషనర్ వస్తారా? మాకు ఇక్కడికి వచ్చి మాకు సమస్య తీరుస్తేనే మేము ఈ ధర్నా ఆపేస్తాం. అప్పటిదాకా మేము ఇక్కడి నుంచి లేవం సార్. మేము ఇక్కడి నుంచి మాకు ఏదీ లేదు. మా దగ్గర అన్ని సమస్యలే. పాములల్లా పురుగులల్లా పడి ఉంటున్నాం సార్. ఒక ఓట్లప్పుడే మేము కనబడుతున్నాం.
గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు బాగానే ఉందా ఇక్కడ?
గ్రామ పంచాయతీలో సార్ 6 ఇయర్స్ అయింది సార్, మంచినీళ్ళు బంద్ అయిపోయి కొనుక్కొని తాగుతున్నాం. లేని లేని సమస్యలు వస్తున్నాయి. మళ్ళీ కొనుక్కొని తాగండి, మేము ఏం చేయాలి?
చెప్పండి, మీరే చెప్పండి.
ఆ? బండ్లు ఉంటే బండ్లు ఇప్పుడు ఎవరు లేవు. నువ్వు ఎంత కడుతున్నావు ట్యాక్స్ అంటారు.
మీరు ట్యాక్సులు కడుతున్నారు అందరూ?
అందరం కడుతున్నాం సార్.
మహేశ్వరి కాలనీలా ఒక దళారి, నీళ్లు అమ్ముకునే దళారి, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి గవర్నమెంట్ బోర్లేమో 600 ఫీట్ల బోర్లు గ్రామ పంచాయతీ వాళ్ళు వేస్తే, నీళ్లు అమ్ముకునే వాళ్ళు 2000 ఫీట్లతోటి ఐదు బోర్లు వేసుకొని వాళ్ళు ప్రతిరోజు లక్షల లీటర్ల నీళ్లు అమ్ముకొని వ్యాపారం చేసుకుంటున్నారు. దీనిపైన మేము గతంలో కమిషనర్ గారికి చెప్పినాం, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలో చెప్పినాము. కానీ పేద ప్రజలను మాత్రం పట్టించుకోవట్లేరు. ఇక్కడ ఉన్న పేద ప్రజలు అందరూ డైలీ లేబర్స్, రోజు డొక్కాడితే గానీ రెక్కాడితే గానీ డొక్కాడలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు. వీళ్ళందరూ బోర్లు వేసుకొని మంచినీళ్ళు తీర్చుకునే వ్యవస్థ ఉన్నదా ఇక్కడ? ప్రతి ఇంటి ట్యాక్సీలు కట్టకపోతే బిల్ కలెక్టర్లని ఇంటింటి ఒక్కొక్క ఇంటికి రెండు సార్లు మూడు సార్లు పంపించి ట్యాక్సీలు వసూలు చేసుకుంటున్నప్పుడు మాకు కనీస సౌకర్యాలు తీర్చలేని మున్సిపల్ ఉన్నది ఎందుకు? మేము మున్సిపల్ కమిషనర్ గారు రావాలి, మాకు మంచినీటి సమస్య పైన తీర్చాలి. అదే విధంగా మేమందరం ఇటే ఉన్నాం, మీరు మీడియా మిత్రులు అందరూ వచ్చారు. ఇక్కడ పక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉంది. గవర్నమెంట్ స్కూల్లో వెళ్ళి అందరు పేద పిల్లలు, మీరు ఆ స్కూల్లో కనీసం బాత్రూమ్లలో కూడా నీళ్లు లేవన్నా. కనీసం ఈ వాటర్ అందించలేని కమిషనర్ మాకు ఎందుకు ఇక్కడ ఉన్నది కూడా? అలాంటప్పుడు మా గ్రామ పంచాయతీ ఉంటేనే కదా మాకు. పోచారం మున్సిపాలిటీలో కలిసిన మున్సిపాలిటీలో కూడా ట్యాక్సీలు అన్ని డబల్ డబల్ ట్యాక్సీలు తీసుకుంటారు. దీనిపైన కమిషనర్ గారు వెంటనే రావాలి, మాకు మంచినీటి సమస్య తీర్చాలి. మహేశ్వరి కాలనీకి సపరేట్ గా వాటర్ సమస్య అనేది లేకుండా చేయాలి. చేసేంత వరకు మేము ఈ పోరాటం ఆపం మేము.
వాటర్ సమస్య ఉందంటే కంప్లైంట్ ఇచ్చారా మీరు?
అన్న, గతంలో 6 నెలల నుంచి పేపర్ స్టేట్మెంట్లు ఇస్తున్నాము. పోచారం కమిషనర్ గారితో కూడా మాట్లాడినాము. కమిషనర్ ఆఫీస్ లో కూడా మేము కంప్లైంట్ ఒకటి రేజ్ చేసి వచ్చినాం. కమిషనర్ గారు ఏమంటారు, నిన్న మాట్లాడితే మాకు సంబంధం లేదు, ఏఈ గారు, వాటర్ ఏఈ గారితో మాట్లాడరు అని చెప్పి నిన్న ఏఈ గారు నెంబర్ ఇచ్చిండు. ఏఈ గారికి కూడా ఫోన్ చేసినాం మేము. ఫోన్ చేస్తే ఆయన కూడా మేము చూస్తాము చేస్తాము అనే విధంగా మాట్లాడింది తప్ప వచ్చి పరిష్కారం చేస్తామని కూడా చెప్తలేడు.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి సుమారుగా?
ఏడా 1000 కుటుంబాలు ఉంటాయి. మహేశ్వరి కాలనీలో 1000 కుటుంబాలు ఉంటాయి. 1000 కుటుంబాలకు కూడా నీకు ఇప్పటి వరకు నీళ్ళు అందేయలేని ఘనత ఈ పోచారం మున్సిపల్ కమిషనర్ గారిది.
ఎన్ని రోజుల నుంచి వస్తలేవా?
6 నెలలు అవుతుందన్న. 6 నెలల నుంచి ఇదే ప్రాబ్లం మాకు. 6 నెలల నుంచి మళ్ళీ బోర్లు ఒకటే అన్న, హెచ్ఎండిఏ వెంచర్లు చేసినప్పుడు వాడు 50 50 బోర్లు వేసుకునేటప్పుడు అక్కడ పేద ప్రజలు ఉన్నారు. మళ్ళీ వీళ్ళందరూ బోర్లు వేసుకుంటే భూగర్భ జలాలు నీళ్ళన్నీ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోతాయి. మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏందని పట్టించుకునేటోడు కూడా లేడు. మేము దానిపైన అడిగినాం, సార్ మళ్ళీ ఇన్ని బోర్లు వేస్తున్నప్పుడు ఇక్కడ మహేశ్వర్ కాలనీలో ఇప్పటికే వాటర్ సరిగ్గా రావు, వాటర్ సరిగ్గా రానప్పుడు మీరు ఇన్ని బోర్లు వేస్తే మా పరిస్థితి ఏంటి సార్ అని కూడా అడిగినాం.
మీ డిమాండ్ ఏంది?
మాకు మంచినీళ్ళు రావాలన్నా.
నీళ్ళు కావాలి మాకు.
మాకు మంచినీళ్ళు కనీసం బాత్రూమ్లలో పోయినాక కూడా నీళ్లు లేవు పరిస్థితి.
నీటి సమస్య తీర్చాలని.